ఆదిలాబాద్ జిల్లా పచ్చని చిక్కని అడవులకు పెట్టింది పేరు. అంతేకాదు, ఆ అడవులే ఆటపట్టుగా జీవించే ఆదివాసీ గిరిజనుల ఖిల్లా కూడా. ఇక్కడి ఆదివాసీ గిరిజనుల సంస్కృతి, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు భిన్నంగా ఉంటాయి. ఏడాది పొడవునా ఇక్కడి గిరిజనులు ఏదో ఒక పండగను, వేడుకను జరుపుకుంటుంటారు. అందులో ఆషాఢమాసంలో జరుపుకునే పండగ అకాడి పండగ ఒకటి. ప్రతి సంవత్సరం వానాకాలంలో ఈ అకాడి పండగను జరుపుకోవడం ఆదివాసీ గిరిజనుల ఆచారం. తరతరాల నుండి అనాదిగా వస్తున్న ఆచారాల మేరకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గోండు గిరిజన గూడాల్లో ఈ అకాడి పండగను గిరిజనులు సంప్రదాయ పద్ధతిలో వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ అకాడి పండగలో భాగంగా గూడానికి బయట సమీపంలోని అటవీ ప్రాంతంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఊరి బయటనే సహపంక్తి భోజనాలు చేయడం ఆచారం. ఇందులో భాగంగానే గ్రామస్తులంతా సమీపంలోని అడవికి వెళ్లి వనదేవతలకు ప్రత్యేక పూజలు చేసి అక్కడే వివిధ రకాల ధాన్యాలతో వంటలు వండి నైవేద్యాలు సమర్పించారు. అనంతరం అక్కడే సామూహిక భోజనాలు కూడా చేశారు. రాజుల దేవతకు ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు పశువులను కట్టు దాటించారు. కట్టు దాటించడం అంటే ఒక గీత గీసి దానిపై నుండి ఒక్కసారిగా పశువులను దాటించి అడవిలోకి పంపుతారు. అప్పటి నుండే గిరిజనులు తమ పశువులను అడవికి మేతకు తీసుకువెళతారు. వనదేవతల పూజల అనంతరం ఇంటికి వెళ్లే సమయంలో కొన్ని చెట్ల ఆకులను తమ వెంట తీసుకుని ఇంటికి వెళతారు. అప్పటి వరకు అడవి నుంచి కనీసం పుల్ల కూడా ముట్టరు. అకాడి పూజలు పూర్తయిన తర్వాతే వానాకాలంలో లభించే అటవీ ఉత్పత్తులను సేకరించి వాటి ద్వారా ఉపాధిని పొందుతారు.
ఈ ఆకడి పండుగ అనేది మా ఆదివాసులలో చాలా ప్రాముఖ్యత. సో ఇది ప్రతి ఏటా మేము ఆకడి మాసం అని ఉంటుంది. అమావాస్యం ఏదైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మా గ్రామాల గూడెళ్ళలో మా పెద్దవాళ్ళు చిన్న నుంచి పెద్ద వరకు అన్ని అడవులలో ఉన్న రాజుల దేవతకి పూజలు నిర్వహిస్తాము. మొదటి రోజు వచ్చేసి దాటుడింగ్ అంటాము, రెండవ రోజు వచ్చేసి ఆకడింగ్ అంటాము. దీన్ని మేము ఊర్లో ఉన్న వాళ్ళు చిన్న పెద్ద వాళ్ళంతా కలిసి ఆకడి పండుగ జరుపుకుంటాము. ఈ ఆకడి జరపడం అని దాని వెనకాల ఏంటిదంటే, ఇంతకుముందు ఏదైతే మేము ముహూర్తం చేస్తామో దానికి దాని తర్వాత ఒక టేక అంటే టేకు ఆకు కానీ ఏదైనా కానీ అడవి నుంచి తీసుకురా రాలేము. సో ఇది చేసిన తర్వాతనే అది తీసుకొస్తాము. ఇది అక్కడ చేసిన తర్వాతనే మేము ఆవులని, బర్రెలని, మేకల్ని అదే రోజు మొత్తం తిప్పుతాం అన్నమాట దేవుని చుట్టూ. నాలుగు నెలలు అంటే దివాళీ వరకు దీనికి చచ్చోయ్ దండరి కోసము మేము ప్రిపేర్ అవుతుంటాం అన్నమాట.
వర్షాకాలంలో పంటలు సమృద్ధిగా పండాలని, వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉంచాలని, అడవిలోకి మేతకు వెళ్లే పశువులు అడవి జంతువుల నుండి ఎలాంటి ప్రమాదాలకు గురికాకుండా చూడాలని దేవతలను మొక్కుకోవడం అనాదిగా వస్తోంది. అలాగే అటవీ ఉత్పత్తులపై ఆధారపడి జీవనం సాగిస్తున్న గిరిజనులు అటవీ ఉత్పత్తుల సేకరణ కోసం అడవిలోకి వెళ్ళినప్పుడు వారికి వన్యప్రాణుల నుండి కానీ విష కీటకాల నుండి కానీ ఎలాంటి హాని జరగకుండా కాపాడాలని వనదేవతలకు మొక్కుకోవడం ఈ అకాడి పండగలో ఇమిడి ఉన్న పరమార్థం.